హలో ఆల్, నమస్తే. Welcome back to Sowjitrix. ఈరోజు మరో కొత్త ప్లేస్ చూపించడానికి మేము ముందుకు వచ్చేసాను. అదే శ్రీ నత్తా రామేశ్వర ఆలయం. ఇది నత్తా రామేశ్వరం అనే ఊర్లో ఉంది. ఈ వీడియోలో ఈ నత్తా రామేశ్వర ఆలయం యొక్క విశిష్టత అంతా మాట్లాడుకుందాం. అయితే ఇక్కడ కనిపించే ఆర్చ్ నుంచి లోపలికి వెళ్ళాలన్నమాట. ఈ టెంపుల్ పేరే ఈ ఊరికి కూడా పెట్టారు. అండ్ ఇక్కడ ముందుకు వెళ్తే 2 కిలోమీటర్స్ వెళ్తే ఇక్కడ విఘ్నేశ్వర స్వామి ఆలయం వస్తుంది. ఇక్కడ నుంచి లెఫ్ట్ తీసుకొని ముందుకెళ్తే ఈ ఆర్చ్ వస్తుందన్నమాట. ఇదే టెంపుల్ యొక్క స్టార్టింగ్. ఇక్కడ నుంచి వెళ్తే అది నత్తా రామేశ్వర ఆలయం గోపురం అనమాట స్టార్టింగ్. ఇక్కడ నుంచి లోపలికి వెళ్తే మనకి నత్తా రామేశ్వర ఆలయం మొత్తం కనిపిస్తుంది. దీనికి చాలా విశిష్టత ఉంది. ఇది భారతదేశంలోనే అతి గొప్ప దేవాలయం. అంటే ఇక్కడ ఒక్క దేవాలయంలోనే 3 శివలింగాలు ఉంటాయి. ఈ ఆలయం వచ్చేసి పశ్చిమ గోదావరి జిల్లా పెనుమంట్ర మండలం నత్తా రామేశ్వరం గ్రామంలో ఉంది. నత్తా రామేశ్వరం ఆలయంకి ఒక విశిష్ట దేవాలయం అన్నమాట ఇది. ఇక్కడికి తణుకు పట్టణం నుంచి 14 కిలోమీటర్ల దూరంలో ఉంది. అలాగే తాడేపల్లిగూడెం నుంచి 28 కిలోమీటర్లు, అత్తిలి నుంచి 6 కిలోమీటర్లు అనమాట. అలాగే మార్టేరు నుంచి కూడా రావచ్చు. అటు నుంచి అయితే 15 కిలోమీటర్ల దూరంలో ఈ దేవాలయం ఉంది. ఈ దేవాలయాన్ని త్రిలింగ క్షేత్రం అని అంటారు. అంటే 3 లింగాలు ఈ దేవాలయంలో ఉన్నాయి. ఈ ఆలయం ఇంకో ప్రత్యేకత ఏంటంటే ఈ ఆలయ స్థల పురాణం, అసలు ఈ లింగాల్ని ఎవరు స్థాపించారు, ఇవన్నీ కూడా ఎక్కడికక్కడ మనకి ఇలా రాసి ఉంటాయి. మనం మొత్తం చదువుకుని వెళ్ళొచ్చు అనమాట. అలా 3 లింగాలు ఉండబట్టి ఈ ఆలయాన్ని త్రిలింగ క్షేత్రం అని కూడా అంటారు. ఈ ఆలయం వచ్చే సెప్టెంబర్ 15, 1583 కులీ ఫదుషా అనే ఆయన ఈ ఆలయాన్ని నిర్మించారనమాట. ఇది శ్రీ రామేశ్వర స్వామి వారి దేవాలయం స్థల పురాణం మొత్తం అనమాట. చదవండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది ఇదంతా స్టోరీ. అయితే గుడి స్టార్టింగ్లో ఇలా కుమారస్వామిని ఇలా మొత్తం ఇది గుడి గంట అనమాట. ఇక్కడ నుంచి మెట్లు ఉన్నాయి కదా, ఇక్కడ నుంచి పైన గోపురం పైకి వెళ్ళి మనం మొత్తం గుడి మొత్తం చూడొచ్చు అనమాట. చాలా బాగుంటుంది చూడటానికి లోపలైతే. ఇది స్టార్టింగ్ ఎంట్రన్స్, గుడి యొక్క ఎంట్రన్స్. ఇక్కడ నుంచి లోపలికి వెళ్తే ఇటు సైడ్ 2 లింగాలు ఉంటాయి. ఇక్కడ ఈ టెంపుల్లో ఒక లింగం ఉంటుంది. అలాగే దీని యొక్క స్పెషాలిటీ ఏంటంటే ఇంకో లింగం నీటిలో ఉంటుందన్నమాట. ఈ నీటిలో ఉండే లింగం 11 నెలలు నీటిలోనే ఉంటుంది. శివునికి ఇష్టమైన వైశాఖ మాసంలో మాత్రం ఆలయంలో నీటిని పూర్తిగా తోడి శివలింగానికి పూజలు అభిషేకాలు చేస్తారనమాట. ఆ టెంపుల్ వచ్చేసి ఈ టెంపుల్ ఆపోజిట్లో ఉంటుంది. ఇలా ఈ టెంపుల్లో అసలు ఏం దేవుడు లేడు. స్టార్టింగ్ వినాయకుడిని పూజించుకొని మనం అటు సైడ్ వెళ్తే ఇటు ద్వాదశ జ్యోతిర్లింగంల గురించి మొత్తం స్టోరీ అంతా ఉంటుంది. తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే చక్కగా చదువుకోవచ్చు. చాలా పురాతనమైంది. మనకు తెలియని ఎన్నో స్టోరీస్ ఇలా గుళ్ళకి వెళ్ళటం వల్ల మనకు తెలుస్తాయి అన్నమాట. ఇది వీరభద్రస్వామి ఆలయం. మేము ఆఫ్టర్నూన్ టైంలో వెళ్ళాము కాబట్టి కొంచెం లాక్ చేసి ఉన్నాయి, కానీ ఇలా ఓపెన్ పెట్టారు చూడటానికి. అలాగే గుడి గోపురం పైన కూడా ప్రతీది పార్వపరమేశ్వరులు ఇలాగ మొత్తం అందరు దేవుళ్ళు కలిసేలాగా ప్రతిదీ చాలా బాగుంది. ఆర్కిటెక్చర్ కానీ డిజైనింగ్ అంతా. ఇప్పుడు వెళ్ళబోయేది పార్వతీదేవి ఆలయం. పైన చూస్తే అన్నపూర్ణాదేవి శివునికి ఆహారం పెడుతున్నట్టు ఉంటుంది. అదైతే చాలా బాగుంది చూడటానికి. వీడియోలో ఎలా ఉందో తెలియదు కానీ బయట అయితే నెక్స్ట్ లెవెల్ అనమాట. ఇది పార్వతీదేవి అమ్మవారి ఆలయం. అప్పటికి మూసుంది, అందుకని ఇలాగ సింపుల్గా చూపిస్తున్నాం అనమాట. ఇది గుడి యొక్క పైన ఈ గోపురం, ప్రతి గోపురం పైన కూడా చాలా బాగా చెక్కారనమాట అన్నీ. ఈ శివలింగం, నెక్స్ట్ నటరాజ స్వామి, అలాగే ఈ రామేశ్వర స్వామి యొక్క చరిత్ర కూడా అక్కడ రాసుంది, చదువుకోవచ్చు. ఇదే స్పెషాలిటీ. ఇదే గుడిలో ఈ లింగం వచ్చేసి 11 నెలలు ఈ నీళ్ళల్లో ఉంటుంది. ఒక్క వైశాఖ మాసంలో మాత్రం ఓపెన్ చేసి అభిషేకాలు చేస్తారు. అప్పుడు ఈ లింగాన్ని చూడటానికి చాలామంది వస్తారు. అసలు ఈ నీటిలో ఈ లింగం ఎందుకుందంటే పరశురాముడు ఈ లింగాన్ని స్థాపించారనమాట. అందుకని పరశురాముడు ఎప్పుడు నీటిలోనే ఉంటారు కాబట్టి నీటిలోనే ఆ లింగాన్ని అనేది స్థాపించారు. ఇటు కాలభైరవ ఆలయం ఉంది, ఇక్కడ వచ్చి వెళ్ళి దర్శించుకోవచ్చు.
ఇది కాలభైరవ ఆలయం.
అలాగే కాశీ యాత్రకు వెళ్ళిన వాళ్ళు ఈ నత్తా రామేశ్వరానికి వచ్చి ఈ లింగాల్ని పూజించుకుంటే యాత్ర యొక్క పుణ్యం దక్కుతుందని ఇక్కడ చెప్తుంటారనమాట. అలాగే ఈ నీటిలో ఉన్న లింగాన్ని 7 కోట్ల మంది మునుల దేవర్ధులతో కలిసి శివలింగాన్ని స్థాపించినందున దీనికి సప్తకోటీశ్వర లింగము అని కూడా పేరు ఈ లింగానికి. ఈ లింగం ఓన్లీ వైశాఖ మాసంలోనే ఓపెన్ అయి ఉంటుంది. అప్పుడు మాత్రం భక్తుల రద్దీ మామూలుగా ఉండదు. ఒక్క వైశాఖ మాసంలోనే ఈ లింగాన్ని చూడటానికి కుదురుతుంది. అప్పుడు మాత్రం అభిషేకాలు ఇవన్నీ చాలా బాగుంటుందంట చూడటానికి. అప్పుడు మాత్రం ఈ నీళ్ళన్నీ తోడేస్తారనమాట.
ఈ లింగం వెనకాల ఒక నది ఉంటుంది, దాన్ని గోస్తనీ నది అని అంటారు.
ఈ గోస్తనీ నది వచ్చేసి గోదావరి కన్నా పురాతనమైనది. ఈ లింగం వచ్చేసి పశ్చిమాభిముఖంగా ఉండటం దీని ప్రత్యేకత అన్నమాట. అలాగే వెనకాల కనిపిస్తుంది చూడండి గుడి, అక్కడ కూడా ఒక లింగం ఉంది. ఆ లింగం వచ్చేసి లక్ష్మణుడు స్థాపించారనమాట. ఇక్కడ ఈ గుడిలో వచ్చేసి ఒక లింగం ఉంటుంది. ఈ లింగం వచ్చేసి శ్రీరాముడు సీతాదేవి కలిసి స్థాపించారు. అయితే ఈ లింగం యొక్క స్టోరీ ఏంటి అంటే, రావణుడిని అపహరించిన తర్వాత శ్రీరాముడు సీతాదేవి ఇక్కడికి వచ్చి రావణుని చంపినందుకు శ్రీరాముడు దోషం తీర్చుకోవడానికి ఒక లింగం ప్రతిష్ఠించాలనుకుంటారు. దానికోసం ఆంజనేయ స్వామిని కాశీ పంపించి లింగం తెమ్మంటారనమాట. లింగం రావటానికి కొంచెం లేట్ అయ్యిద్ది, దుర్ముహూర్తం వచ్చేస్తుందని చెప్పేసి అక్కడ నదిలో ఉన్న ఇసుక నత్తులతో కలిసి ఒక లింగాన్ని ప్రతిష్ఠించారనమాట. ఆ లింగమే రామేశ్వర లింగం అనమాట, దాని పేరే. ఆ లింగం కూడా ఇటు నీటిలో ఉన్న లింగము ఇది ఇక్కడ ఉంటుందన్నమాట. నీటిలో ఉన్న లింగం పేరు పరశురాముడు ప్రతిష్ఠించారు. లోపల ఉన్న లింగం సీతారాములు ప్రతిష్ఠించింది. అలాగే నీటిలో ఉన్న లింగం వెనక ఉన్న లింగం వచ్చేసి లక్ష్మణులు ప్రతిష్ఠించారనమాట. అందుకే దాని పేరు లక్ష్మణేశ్వర లింగం అని పేరు అనమాట. అయితే ఇక్కడ చూస్తే గోడల మీద లేని దేవుడు అంటూ లేడు, ప్రతి దేవుణ్ణి చాలా చక్కగా చిత్రీకరించారనమాట.
ఒక్క దేవుడి కోసం వస్తే అన్ని దేవుళ్ళు దర్శనం అనేది ఈ గుళ్ళో జరుగుతుంది. అలాగే గోపురం పైన చూస్తే మొత్తం ముని మనులతో రాక్షసులు చాలా బాగుంది చూడటానికి. మీరు ఎవరైనా ఇటువైపు వస్తే ఖచ్చితంగా ఒకసారి అయితే విజిట్ చేయండి. ఇది పశ్చిమ గోదావరి జిల్లాలో ఉందన్నమాట. తణుక్కి దగ్గర, అలాగే తాడేపల్లిగూడెం నుంచి రావచ్చు, అత్తిలి నుంచి రావచ్చు, ఎక్కడి నుంచి అయినా బస్ ఫెసిలిటీ అనేది అవైలబుల్ ఉంది. అలాగే ఇది ఈ దేవాలయం నత్తా రామేశ్వరంలో ఉందన్నమాట. ఈ టెంపుల్ నేమ్ కూడా నత్తా రామేశ్వరమే. ఈ టెంపుల్ నేమే ఊరికి కూడా పెట్టారనమాట.
అలాగే వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి, కామెంట్ చేసి మీ ఫ్రెండ్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి.
అసలు మన భారతదేశంలోనే ఎక్కడ ఇలా త్రిలింగ క్షేత్రం అనేది ఎక్కడా లేదు. ఒక్క మన భారతదేశంలోనే, అది కూడా ఆంధ్రప్రదేశ్లో ఒక్కటే ఉంది. ఇది నత్తా రామేశ్వరం యొక్క స్టోరీ.
మీ అందరికీ వీడియో కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఒకవేళ విజిట్ చేయాలనుకుంటే కార్తీక మాసంలో విజిట్ చేయండి, చాలా బాగుంటుంది.
మరిన్ని వీడియోస్ కోసం subscribe to Sowjitrix channel. Thank you, bye.